ghee Karam Dosa ఎక్కడ ఫేమస్ తెలిస్తే కామెంట్ చేయండి. ఈ రెసిపీని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ghee Karam Dosa రెసిపీలో చాలా ఇంపార్టెంట్ ఈ కారం రెసిపీ. ఫస్ట్ వేడివేడి నీళ్ళల్లో 5 ఎండుమిరపకాయలు వేసి కొద్దిసేపు అలా వదిలేసేయండి. ఎండుమిరపకాయలు సాఫ్ట్ గా అవ్వాలి. మిక్సీ జార్ తీసుకుని 2 పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేయండి. 1 స్పూన్ జీలకర్ర వేసి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్లో నానబెట్టి వేయండి. 4 వెల్లుల్లి రెబ్బలతో పాటు దీంట్లోనే మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు సాల్ట్ ని యాడ్ చేయండి. నానబెట్టిన ఎండుమిరపకాయలు కూడా వేసి మూత పెట్టేసి గ్రైండ్ చేసి తీసుకోండి. ఒకవేళ మీరు కావాలి అనుకుంటే చింతపండు ప్లేస్ లో టొమాటో కూడా వేసుకోవచ్చు. ghee Karam Dosa రెసిపీ కోసం కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ghee Karam Dosa ఎలా వేసుకోవాలో చెప్తా. ఫస్ట్ dosa పెనాన్ని బాగా వేడవనివ్వండి. dosa పిండిని పెనం పైన వేసి మీకు నచ్చిన థిక్నెస్ లో పిండిని సమానంగా స్ప్రెడ్ చేయండి. ఈ dosaని నెయ్యితో కాల్చుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. పేరులోనే ఉంది ghee Karam Dosa అని. నెయ్యి వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారం వేసి dosa మొత్తం సమానంగా స్ప్రెడ్ చేయండి. ఈ dosa ఒకవైపే కాల్చుకోవాలి. మంచిగా వేగిన తర్వాత సగానికి ఫోల్డ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. అంతేనండి, ghee Karam Dosa రెసిపీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.